ఇంద్రుని భార్య ఒక చిలుకను పెంచుతూ ఎంతో ప్రేమగా చూసుకునేది. ఒకరోజు ఆ చిలుకకు జబ్బు చేసింది. దిగులుపడి చిలుకను వైద్యునికి చూపించింది. ఆ వైద్యుడు ఇక చిలుక బ్రతకడం కష్టమని చెప్పాడు. ఆ మాట విన్న ఇంద్రాణి ఇంద్రుని దగ్గరికి పరిగెత్తుకుని వెళ్ళి, మీరేం చేస్తారో నాకు తెలియదు, నా చిలుకను బ్రతికించండి, లేదంటే నేను చనిపోతాను అని కన్నీరు పెట్టుకుంది. దానికి ఇంద్రుడు, దీనికి ఇంత ఏడవడం ఎందుకు, అందరి తలరాతలు వ్రాసేది బ్రహ్మే కదా, నేను వెళ్ళి ప్రార్థిస్తాను, నువ్వు దిగులు పడకు అని బ్రహ్మ దగ్గరకు వెళ్ళాడు ఇంద్రుడు. ఇంద్రుని ద్వారా విషయం తెలుసుకున్న బ్రహ్మ, నేను తలరాతలు మాత్రమే రాస్తాను, దాన్ని అమలుపరిచేది మహావిష్ణువు, కనుక మనం విష్ణువు దగ్గరికి వెళదాం పదా అంటూ బయలుదేరారు. వీరి రాకను గమనించిన విష్ణువు వారికి ఆహ్వానించి విషయం తెలుసుకున్నారు. నిజమే, ప్రాణాలు కాపాడే వాణ్ణి నేనే, కానీ చిలుక ప్రాణం చివరి దశలో ఉంది, మళ్లీ ఊపిరిపోయాలంటే శివునికే సాధ్యం, మనం ముగ్గురం శివుని వద్దకు వెళ్దాం పదండి అన్నారు. ముగ్గురు శివుని దగ్గరకు వెళ్లి విషయం చెప్పారు. శివుడు ఇలా అన్నాడు, ఆయుష్ పోసేది నేనే, కాని ప్రాణాలు తీసే పని యమధర్మరాజుకి అప్పచెప్పాను, మనం వెళ్లి యమధర్మరాజును అడుగుదాం పదండి అంటూ అందరూ బయలుదేరారు. ఇంద్ర, బ్రహ్మ, విష్ణువు, శివుడు అందరూ యమలోకానికి రావడం చూసిన యముడు వారిని సాదరంగా ఆహ్వానించి విషయం తెలుసుకున్నాడు. అయ్యో, అదేమి పెద్ద పని కాదు, మామూలుగా చావుకు దగ్గరగా ఉన్న వారి పేర్లను వారు ఎలా చనిపోతారు అన్నది ఒక ఆకు మీద వ్రాసి ఒక గదిలో వేలాడ తీస్తాం. ఏ ఆకు రాలి కింద పడుతుందో వారు ఆయా సమయంలో చనిపోతారు. పదండి, వెళ్ళి ఆకును తొలగించి చిలుక ప్రాణాన్ని కాపాడదాం అని అన్నాడు యముడు. యముడు అందరూ ఆ గదిలోకి వెళ్ళగానే ఒక ఆకు రాలి పడింది. ఆ ఆకు ఎవరిదో అని అందులో ఏమి రాసిందో చూద్దామని ఆకును తీసి చూడగా, ఎప్పుడైతే ఈ గదిలో ఇంద్రుడు, బ్రహ్మ, శివుడు, విష్ణువు, యమధర్మరాజు ఒకేసారి వస్తారో అప్పుడు చిలుక మరణిస్తుంది అని వ్రాసి ఉంది. ఇదే విధి. విధిని ఎవ్వరూ మార్చలేరు, విధిరాతను ఎవ్వరూ మార్చలేరు అన్న సత్యాన్ని గ్రహించండి. స్వస్తి.